Hi everyone, welcome to RK properties అండి. ఈరోజు మనకు ఒక 10 ఎకరాలు అయితే సేల్కి వచ్చింది. ఇదంతా మనకు సైట్ మొత్తం క్లీన్ చేశారు. ఇదంతా మనకి వరంగల్ వాళ్ళకైతే చాలా దగ్గర ఉంటుంది. వరంగల్ నుంచి ఇక్కడ వరకు అయితే 25 కిలోమీటర్స్ నుంచి 30 కిలోమీటర్స్ వరకు వస్తుంది. మొత్తం బౌండరీ వాల్స్ అయితే ఫిక్స్ చేసింది. ఇది హైదరాబాద్ నుంచి అయితే 130 కిలోమీటర్స్ వస్తుంది. సో మనకి డాంబర్ రోడ్ నుంచి 300 మీటర్స్ అయితే 20 ఫీట్ దారి ఉంటుంది. మనకి విలేజ్ నుంచి అయితే 1.5 కిలోమీటర్ వస్తుందండి. కార్ అయితే సైట్ వరకు వస్తుంది. మనకు చివరిలో మీకు దారి చూపిస్తా. సో ఇది చాలా తక్కువ ప్రైజ్లోనైతే ఉంది. ఇది మనకి రైతు దగ్గర నుంచే సేల్కి వచ్చింది. దీనికి డాక్యుమెంట్ పరంగా ఆల్ డాక్యుమెంట్ అయితే క్లియర్గా ఉన్నాయి. దీనికి తెలంగాణ పాస్బుక్ ఉంది, రైతు బంధు పడుతుంది. మనకి 54 నుంచి కాసరా పాన్ అయితే ఉంది. 1954 నుంచి 2010 వరకు అయితే కాసరా పాన్ ఉంది. డాక్యుమెంట్ పరంగా ఆల్ డాక్యుమెంట్ అయితే క్లియర్గా ఉన్నాయి. చూడండి, ఇదంతా కల్టివేషన్ అయితే లేదు ప్రజెంటు. మొత్తం చెట్లు ఉండే సాఫ్ చేసిర్రు. మధ్య మధ్యలో చిన్న చిన్న రాళ్ళు అయితే ఉన్నాయి, అవి తీసేస్తే పోతాయి. అక్కడ బౌండరీ వాల్స్ ఫిక్స్ చేసి ఉన్నాయి. చుట్టూ మన కడీలు అయితే ఉన్నాయి. సో పక్క వాళ్ళతోనైతే ఎలాంటి ఇబ్బంది లేదు. దీన్ని మనకి ఎంసీ వచ్చి మనకి అద్దులు ఫిక్స్ చేసిపోయారు. గవర్నమెంట్ ఎంసీ వచ్చి మీకు ఎంసీ రౌతు కూడా చూపిస్తాను ఇక్కడ. సో మనకు కావాలనుకుంటే మాత్రం మన నెంబర్కి అయితే కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్స్ అయితే చెప్తాను. జనగామ డిస్టిక్ నుంచి 40 కిలోమీటర్స్ వస్తుంది. ఇది వరంగల్ వాళ్ళకైతే చాలా దగ్గర ఉంటుంది. హైదరాబాద్ నుంచి అయితే 130 వస్తుంది. సో మనకి రోడ్డు కూడా చూపిస్తాం మీకు ఇక్కడ, మన కార్ ఎట్లా వస్తుంది అనేది. తక్కువ ప్రైజ్లో ఉంది. మనకి రైతు దగ్గర నుంచే సేల్కి ఉంది. రైతు చెప్తున్న ధర వచ్చేసి 15 లక్షలు చెప్తున్నారు ఎకరానికి. ఇది ఎంసీ పెట్టిన రౌతు. ఎకరం ధర 15 లక్షలు అయితే చెప్తున్నారండి. మేబీ కొంచెమే తగ్గుతుంది, ఎక్కువైతే తగ్గదు. ఇది మన కారు వచ్చే దారి. ఇక్కడ నుంచి 300 మీటర్సే ఉంటుంది లోపలికి. జస్ట్ 300 మీటర్స్. అక్కడ బీటీ రోడ్ ఉంటుంది. ఆ స్తంభం తర్వాత బీటీ రోడ్ ఉంటుంది. మనకు ముందు కరెంట్ ఆఫీస్ కూడా ఉంటుందండి, ఎలక్ట్రిసిటీ. మనకు కరెంట్ కూడా దగ్గరలోనే ఉంటుంది. ఇందులో బోర్ కానీ బావి కానీ ఏం లేదు. చుట్టుపక్కల అయితే అన్ని కల్టివేషన్ ల్యాండ్సే ఉన్నాయి.